Hi friends, ఎలా ఉన్నారు? నాలుగు వందల ఏళ్ల తర్వాత కాశీ విశ్వనాథుని ఆలయ సెల్లార్లు తెరిచినప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది, లోపల ఏ వస్తువులు దొరికాయి, ఆశ్చర్యం గొలిపే ఈ విషయాలన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఫ్రెండ్స్, మహాకుంభమేళ చాలా అట్టహాసంగా జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రయాగ్రాజ్లో కోట్లాది మంది భక్తులు సంగమంలో స్నానమాచరిస్తున్నారు. ప్రయాగ్రాజ్ సమీపంలో ఉన్న కాశీ విశ్వనాథ ఆలయం కోట్లాది మంది భక్తులతో కిటకిటలాడుతోంది. ఇలాంటి సమయంలోనే కాశీ విశ్వనాథుని ఆలయంలో ఒక భారీ అద్భుతం జరిగింది. ఫ్రెండ్స్, ఈ సంఘటన గురించి తెలుసుకోవడానికి ముందు అందరూ కమెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, పన్నెండు జ్యోతిర్లింగాలలో అతి ముఖ్యమైనది కాశీ విశ్వనాథ ఆలయం. కాశీని శివపార్వతుల ప్రదేశంగా భావిస్తారు. అందువలన అభిముక్తేశ్వర్ను ఆదిలింగంగా అంటే మొదటి లింగంగా భావిస్తారు. ఫ్రెండ్స్, కాశీ ఆలయం మీద చాలాసార్లు దాడులు జరిగాయి. కానీ ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే నిలబడి ఉంది. కాశీ విశ్వనాథ ఆలయ చరిత్రను ఒక్కసారి పరిశీలిస్తే గనక ఈ ఆలయం ఐదు వందల సంవత్సరాలకు పైగా పురాతనమైనది. ఈ గొప్ప ఆలయాన్ని మొదట మహమ్మద్ ఘోరీ కూల్చివేసి తరువాత తిరిగి ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. కానీ ఆ తరువాత మొఘల్ ఆక్రమణదారు సుల్తాన్ మహమూద్ షా దీనిని కూల్చివేశారు. కానీ తిరిగి కాశీ విశ్వనాథ ఆలయాన్ని తొడర్ రాజు పండిట్ నారాయణ్ భట్ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చారు. ఈ ఆలయానికి మళ్లీ బ్రహ్మాండమైన రూపిచ్చారు. అయితే ఆ తరువాత ఔరంగజేబు కాశీ విశ్వనాథ ఆలయాన్ని అలాగే కాశీలో ఉన్న సుమారు వంద హిందూ దేవాలయాలను కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేశాడట. అదే సమయంలో కాశీలో నివసిస్తున్న వేలాది మంది బ్రాహ్మణ కుటుంబాలు ఇస్లాం మతంలోకి బలవంతంగా మార్చబడ్డాయి. మారని వాళ్లను చిత్రహింసలకు గురిచేశారట. ఈ బెనారస్ చుట్టూ ఉన్న ముస్లింలు పూర్వం హిందువులు, వారి పూర్వీకులు బ్రాహ్మణులు. ఔరంగజేబు కాశీ విశ్వనాథ ఆలయాన్ని, కాశీలో ఉన్న అన్ని దేవాలయాలను కూల్చివేశాడు. కానీ కాశీ విశ్వనాథ ఆలయాన్ని మాత్రం పూర్తిగా విచ్ఛిన్నం చేయడంలో విజయం సాధించలేకపోయాడు. ఆ తర్వాత కాశీ విశ్వనాథుని ఆలయాన్ని సగభాగం పూర్తిగా కూల్చివేసి మిగతా సగాన్ని మసీదుగా మార్చి అక్కడ జ్ఞాన్వాపి మసీదును నిర్మించాడు అని చెప్తారు. ఇక్కడే జ్ఞాన్వాపి మసీదు, కాశీ విశ్వనాథ ఆలయం రెండు కూడా ఉన్నాయి. అక్కడ ఆ ఆలయం కింద చాలా రహస్య సొరంగాలున్నాయని చెప్తారు. కాశీ విశ్వనాథ ఆలయం యొక్క నిధి ఇక్కడ నేల కింద ఉన్న సెల్లార్లలోనే కప్పబడి ఉంది అని ఆనాటి మొఘల్ ఆక్రమణదారుల నుండి ఈ నిధిని కాపాడేందుకు కాశీ విశ్వనాథ ఆలయ సెల్లార్లను ఎంచుకున్నారని చెప్తారు.
ఇప్పటికీ ఆ నిధి కాశీ విశ్వనాథ ఆలయం సెల్లార్లలోనే ఉందని కూడా చెప్తారు. అయితే మనందరికీ తెలుసు కదా ఈ జ్ఞానవాపి మసీదు మీద కేసు నడుస్తుంది అని. అయితే కోర్టు జడ్జిమెంట్ అనుకూలంగానే వచ్చింది. కానీ జ్ఞానవాపి మసీదును పూర్తిగా కూల్చివేసే రోజు ఎప్పుడు వస్తుంది? ఇదే అందరి మదిలోనూ మెదిలే ప్రశ్న. కాశీ విశ్వనాథ ఆలయానికి తిరిగి పూర్వ వైభవం ఎప్పుడు వస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, కాశీ నగరాన్ని శివపార్వతుల నివాసంగా ఉండే ప్రదేశంగా చెప్తారు. కానీ కాశీని విష్ణువు యొక్క పూరి అని కూడా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు తన ధ్యానంతో ఇక్కడ పుష్కరిణిని నిర్మించాడు అని చెప్తారు. అంతేకాదు, దాదాపు యాభై వేల సంవత్సరాల పాటు వారిక్కడ తీవ్రమైన తపస్సు చేస్తూనే ఉన్నారట. పూరిలో జగన్నాథుడు, కాశీలో విశ్వనాథుడు, శివుని త్రిశూలం అంచును ఉండే నగరమే కాశీ. కొందరు దీనిని వారణాసి అని పిలుస్తారు. విష్ణువు, ఆ తర్వాత బ్రహ్మ, ఆ తర్వాత రుద్ర మహేశ్వరులు సదాశివుని నుంచి ఇక్కడే జన్మించారని ప్రతీతి. ఫ్రెండ్స్, కాశీకి ఎవ్వరు వెళ్ళినా కూడా అక్కడ ఒక నమ్మకం ఉంది. తమ జీవితంలోని దుఃఖాల నుంచి విముక్తి పొందుతారు అని చెప్తారు. వారణాసి లేదా కాశీలో ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ మహాశివుడే వారికి స్వయంగా విముక్తి కలిగిస్తాడని నమ్ముతారు. అందుకే చాలామంది తమ జీవితపు చివరి సమయాన్ని కాశీలో గడపడానికి ఇక్కడకు వచ్చి చనిపోయే వరకు ఇక్కడే ఉండిపోతారు. కాశీని అత్యంత ప్రత్యేకమైన కాశీ విశ్వనాథ ఆలయం మాత్రం ఎన్నో రహస్యాలతో నిండి ఉంది. దానితో పాటు గంగానది ఒడ్డున ఉన్న మణికర్ణిక ఘాట్ కూడా కాశీకి ఒక డిఫరెంట్ లుక్ ఇస్తుంది. మణికర్ణిక ఘాట్ను గొప్ప శ్మశాన వాటికగా భావిస్తారు. ఈ ఘాట్ చాలా ప్రసిద్ధి చెందిన ఘాట్, అలాగే చాలా పురాతనమైన ఘాట్. చనిపోయిన వ్యక్తులకి ఈ ఘాట్లో అంత్యక్రియలు జరిపితే స్వర్గం ప్రాప్తిస్తుంది అని నమ్ముతారు. పార్వతీమాత చెవిలోని పువ్వు ఇక్కడ ఈ ప్రదేశంలో పడింది అని దానిని ఇక్కడ వెతికి పట్టుకున్నాడు మహాశివుడు. కాబట్టి ఈ ప్రదేశానికి మణికర్ణికా ఘాట్ అనే పేరొచ్చిందని చెప్తారు. ఈ ఘాట్లో చితిమంటలు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాయి. ఈ మణికర్ణికా ఘాట్ వద్ద అంత్యక్రియలు జరిపితే ఎంతో ప్రశాంతత, మోక్షం కలుగుతుందని చెప్తారు. హోలీ పర్వదినాన్ని పురస్కరించుకుని మణికర్ణికా ఘాట్ వద్ద చితాభస్మంతో హోలీ ఆడుకుంటారు. కాశీలో ఆడే మషాన్ హోలీని చిత్రభస్మ హోలీ అని కూడా అంటారు. చితిల చితాభస్మంతో హోలీ ఆడే సంప్రదాయం నేటిది కాదు, చాలా ఏళ్ల పురాతనమైనది. ఈ హోలీని దేవతల దేవుడైన మహాదేవుకు అంకితం చేస్తారు. మరణంపై విజయానికి చిహ్నంగా హోలీని భావిస్తారు. ఇక్కడ అంత్యక్రియలను కూడా పండుగలా జరుపుకుంటారు. మణికర్ణికా ఘాట్ నిర్మాణాన్ని అహల్యాబాయి హోల్కర్ చేశారు అని చెప్తారు. ఈ రోజుకు కాశీలో అనేక రహస్యాలున్నాయని చెప్తారు. ఈ కాశీ నగరంలో ఇప్పటికీ అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. అయితే ఈ రహస్యాలను కనిపెట్టడం కోసం ఢిల్లీకి చెందిన ఒక విద్యార్థి, తన పేరు ప్రసన్న, నడుం బిగించాడు. ప్రసన్నకు హిందూ విశ్వాసాలు, హిందూ దేవాలయాలు, హిందూ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే చాలా ఇష్టం.
ప్రసన్న కాశీ విశ్వనాథ ఆలయ రహస్యాల గురించి పరిశోధిస్తున్నాడు. నేటికి కాశీ విశ్వనాథుని ఆలయ సెల్లార్లలో అలనాటి రాజుల సిరి సంపదలు దాచి ఉంచారన్న విషయం తెలుసు. వేల సంవత్సరాల నాటి సంపదను ఈ సెల్లార్లలో భద్రంగా భద్రపరిచారని తెలుసు. ప్రసన్న అక్కడ పరిశోధనలు జరుపుతున్న సమయంలో మహాకుంభమేళాలో ప్రసన్న పలువురు సాధువులను దర్శించుకున్నాడు. ప్రయాగ్రాజ్ మరియు కాశీలో ఉన్న ఎందరో మహానుభావులతో మాట్లాడడం ప్రసన్నకు చాలా ఆనందంగా ఉంది. అదే సమయంలో ప్రసన్న ఒక దివ్య ఋషిని కలుసుకున్నాడు. అతని పేరు రామానంద తీర్థస్వామి. తపస్సు కోసం ఈ మహాకుంభానికి వచ్చి భక్తులకు దర్శనమిచ్చాడు. వారిని సందర్శించి కాశీ విశ్వనాథ, ప్రయాగ్రాజుల చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ రామానంద్ గారు అందరితోనూ ఈ విషయాలు ఎవరితోనూ అసలు చర్చించరు. తన సమయాన్ని వృధా చెయ్యరు. కానీ ప్రసన్నను చూసి రామానంద స్వామివారు చాలా ముగ్ధులయ్యారు. ఈ కారణంగా రామానంద స్వామి ప్రసన్నకు ప్రయాగ్రాజ్లోని అనేక రహస్యాల గురించి చెప్పారు. మహాకుంభ రహస్యం గురించి కూడా చెప్పారు. సంగం ఘాట్ రహస్యం గురించి చెప్పారు. ప్రయాగ్రాజ్ యొక్క అనేక రహస్యాలను తెలుసుకున్న తర్వాత అతను కాశీ విశ్వనాథ ఆలయ రహస్యాల గురించి కూడా తెలుసుకున్నాడు. అదే సమయంలో జ్ఞానవాపి మసీదులో దాగి ఉన్న బాబా మహాదేవ్, నందిదేవ్ రహస్యాల గురించి ప్రసన్నకు చెప్పాడు. ఆ క్షణంలోనే కాశీ విశ్వనాథుని గుడి సెల్లార్లలో నిధి ఇంకా దాగి ఉందా అని ప్రసన్న సన్యాసిని అడిగాడు. అప్పుడు ఆ స్వామి ఇక్కడ ఋషుల గురించి, దాగి ఉన్న సంపద గురించి చెప్పడం మొదలు పెడితే నా జీవితమంతా సరిపోతుంది. నేటికి భారతదేశంలోని అనేక దేవాలయాల సెల్లార్లలో భారతదేశం యొక్క పేదరికం మొత్తాన్ని నిర్మూలించగలిగేంత నిధి ఉంది. కానీ నేటికి మన సాధువులు ఆ సంపదను సంరక్షిస్తున్నారు. కలియుగంలో ఉచ్చస్థితిలో ఉన్న సనాతన ధర్మం హిందువులు ఆ నిధి సహాయంతో రక్షించబడతారు అని కూడా చెప్పారు. కాశీ విశ్వనాథ ఆలయంలో ఒక భాగం జ్ఞాన్వాపి మసీదు అని, అదే జ్ఞాన్వాపి మసీదు తూర్పు భాగంలో ఒక సమాధి ఉందని చెప్పారు. అది నిజానికి ఐశ్వర్య మండపమని, ఈ ఐశ్వర్య మండపం ఎంతో సంపదతో నిండి ఉందని కూడా చెప్పారు. ఈ మాట విని ప్రసన్న షాక్ అయ్యాడు. స్వామి, ఏంటి నిజమా అని అడిగాడు. అప్పుడు ఆయన, నీకు నమ్మకం లేకపోతే నువ్వే స్వయంగా వెళ్ళి చూడు అని చెప్పాడు. అయితే ఆ స్వామి ప్రసన్నతో, ఇప్పటికీ ఆ నిధిని కాశీకి చెందిన అనేక మంది గూఢచారులు మరియు మనకు కనబడని దేవతలు సంరక్షిస్తున్నారు. దీని కారణంగా ఆ నిధి ఇప్పటికీ సురక్షితంగా ఉంది అని చెప్పారు. వెంటనే ప్రసన్న ఆ సెల్లార్ చూడడానికి నేనెందుకు వెళ్లకూడదు అనుకున్నాడు. ఆ తర్వాత ప్రసన్న ప్రయాగ్రాజ్ నుంచి కాశీ వైపు బయలుదేరాడు. కానీ కాశీ విశ్వనాథ్ ఆలయంలో మహాకుంభమేళా కారణంగా జనసంచారం బాగా పెరిగింది. దర్శనం కోసం గంటల తరబడి క్యూలైన్లలో భక్తులు వేచి ఉంటున్నారు. దీనిని సద్వినియోగం చేసుకున్న ప్రసన్న జ్ఞానవాపి మసీదు ప్రాంతానికి చేరుకున్నాడు. ఆలయంలో పెద్ద ఎత్తున జనం గుమిగూడడంతో అధికార యంత్రాంగం, పోలీసు సిబ్బంది ఆలయ ప్రాంగణం, ఆలయ ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు.
దీంతో జ్ఞాన్వాపి మసీదును మూసివేశారు. ఆ ప్రాంతంలో ఇప్పుడు అంత సెక్యూరిటీ కూడా ఏమీ లేదు. ఇదే అవకాశంగా ప్రసన్న రహస్యంగా జ్ఞాన్వాపి మసీదులోకి వెళ్ళాడు. మసీదులోకి ప్రవేశించిన తర్వాత అతను క్రింద బేస్మెంట్ యొక్క మెట్లను చూశాడు. ఆ మెట్లు నెమ్మదిగా దిగాడు. సెల్లార్ ఉన్న చోట తూర్పు వైపున ఆ మండపం ఉంది అని సన్యాసి చెప్పిన మాటలు గుర్తుకొచ్చి తూర్పు వైపు నడిచాడు. ప్రసన్న కిందకు దిగి తూర్పు వైపు చూసేసరికి అక్కడ మరో తలుపు ఉంది. ఆ తలుపు తెరిచి లోనికి వెళ్తే అక్కడ ఫ్లోర్ హౌస్ లోపల మరో ఫ్లోర్ హౌస్ ఉంది. అక్కడ చాలా చీకటిగా ఉంది. ప్రసన్న తన దగ్గర ఉన్న ఫ్లాష్ లైట్ సహాయంతో ఆ ఫ్లోర్ హౌస్ కిందకు వెళ్ళాడు. చాలా దూరం కిందకు వెళ్ళిన తర్వాత అక్కడ మరో తలుపు కనిపించింది. ఆ తలుపుకు తాళం వేసి ఉంది. అంటే ఈ తలుపు వెనుక ఖచ్చితంగా నిధి ఉంది అని అర్థమైంది. ప్రసన్న ఎంతగా ప్రయత్నించినా తాళం తెరుచుకోలేదు. అయితే గమ్మత్తుగా అక్కడ పక్కనే ఉన్న గోడకు ఒక తాళం చెవి అమర్చబడి ఉండడం చూశాడు. దాని సాయంతో తాళం తెరిచాడు. తలుపు తెరవగానే ఆ సెల్లార్లో ఎన్నో బంగారు విగ్రహాలుండడం గమనించాడు. అందులో ముఖ్యంగా వినాయకుడు, విష్ణువు, అనేక సర్పదేవతల విగ్రహాలు ఉన్నాయట. బంగారు విగ్రహాలు ఉండడం చూసి ప్రసన్న షాక్ అయ్యాడు. ఇన్ని సంపదలు చూసిన ప్రసన్న కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. అతనిలో దురాశను రేకెత్తకముందే అతను ఎన్నడూ ఊహించని ఒక అద్భుతం జరిగింది. ఆ నిధి లోపలి నుంచి ఏడు ముఖాలున్న పాము ఒకటి బయటకొచ్చింది. దీనిని మనం శేషసర్పం అని పిలుస్తాము. దానిని చూసి ప్రసన్న చాలా భయపడ్డాడు. ఈ నిధిని కాపాడడానికి అక్కడ ఇంకా చాలా సర్పాలున్నాయని ప్రసన్నకు అర్థమైంది. ప్రసన్న వెంటనే ఆ పాముకు చేతులు జోడించి నమస్కరించాడు. వెంటనే అతడు బయటకొచ్చి తాళం ఆ గదికి తాళం వేసి మళ్లీ యథాస్థానంలో ఆ తాళం చెవిని పెట్టేశాడు. ఈ విధంగా ప్రసన్నకు తాను వెతుకుతున్న ప్రశ్నల్లో కొన్నిటికైతే సమాధానం దొరికింది. ఫ్రెండ్స్, నేటికి మన దేశంలోని అనేక పెద్ద దేవాలయాల్లో ఎన్నో రహస్య సెల్లార్లు, చెప్పలేనంత సంపద దాగి ఉన్నాయి. ఇవి వెలకట్టలేనివి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకెలా అనిపించింది? కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.